ఎవ్వరికి కూడా అనుభవం ఉండదండి. దిగిన తర్వాత వాళ్ళు మాట్లాడి చేసేది వాళ్ళు నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుందండి. పదిహేను ఏళ్ళు అయిందండి మరి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి, ఇంకా అనుభవం లేదని అంటే మరి బెంగళూరు సెంట్రల్ సిటీ నుంచి ప్రకాష్ రాజ్ గారు పోటీ చేసి ఒకసారి ఎంపీ కింద పోటీ చేశారు, ఓడిపోగానే ఇంకా ఆయన మేనేజర్ మరి రెండోసారి పోటీ చేయొచ్చు కదా, మరి అప్పుడు ఆయనకి అనుభవం అవుతుంది కదా. మాట్లాడడం ఈజీ అండి, కానీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి చూపించడం అనేది చాలా కష్టం. ఆ పని ఆయన చేస్తున్నాడు, దాన్ని మెచ్చుకోవాలండి. అది ఇప్పుడు ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో ఒకసారి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూడండి, తప్పేం లేదు. ఇప్పుడు చూసిన తర్వాత మీరు మాట్లాడారనుకోండి, ఎవరికి ఎంత మంచి జరుగుతుంది, ఎవరికి ఎంత చెడు జరుగుతుందని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్కి ఏం తెలియదు, ఏం తెలియదు, పేర్లు తెలుసు అని అన్నారు. పోనీ ఆయనకి ఏం తెలియదు, మీకు తెలుసు కదా, మరి మీరు ఎవరికి ఏం చేశారు? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఐదేళ్ల పాటు అధికారంలో లేకపోయినా ఎంతోమంది చేత మాటలు అనిపించుకొని ముప్పై కోట్ల రూపాయలు మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతులకు పంచాడండి. ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా పంచారా? ఈరోజు నీతి నిజాయితీ గురించి వంద మంది గొడ్డలు చింపుకుని మాట్లాడతారు, ప్రతి ఓడి విమర్శిస్తాడే. ఎవడైనా కానీ జోబులో నుంచి పది రూపాయలు తీసి ఇచ్చారా? ఇలా బయటికి వెళ్తే యాభై లక్షల రూపాయలు ఇచ్చేస్తున్నాడు. మొన్న ఉగ్రవాద దాడుల్లో చనిపోయిన వ్యక్తికి యాభై లక్షలు ఇచ్చాడండి. మరి అవన్నీ డబ్బులు కదా, ఎవరి డబ్బులు అండి ఇవి? సొంత జబ్బులు డో జోబులను ఖర్చు పెట్టడం అనేది చిన్న విషయం కాదండి. మనం విమర్శిస్తాం, ఎటువంటి వ్యక్తిని విమర్శించడం ఈజీ, కానీ సొంత డబ్బులు పెట్టి ఒకళ్ళకి మంచి చేయడం అనేది చాలా కష్టం అండి. ప్రకాష్ రాజ్ గారు అన్ని విమర్శలు చేసినప్పుడు ఆయన కూడా చేసి చూపించారనుకోండి, ఓకే మీరు కూడా చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ విమర్శించడంలో తప్పు లేదనుకోవచ్చు. మీరు చేసింది ఏమీ లేదు, అసలు మీరు తెలుగు వాళ్ళకి సంబంధం లేదు, మీరు తెలుగులో గొప్ప నటుడయ్యారు, మంచిది. మీ సినిమాలు మేము చూసాం, మీరు మంచి విలన్గా యాక్ట్ చేశారు, మీకు మంచి ప్రాముఖ్యత ఉంది, అంతే తప్ప
అంటే ఆయనకి అవకాశాలు లేక వీళ్ళ మీద మాట్లాడితే ఏమన్నా అటెన్షన్ వస్తుందనా?
ఇప్పుడు అవకాశాలు లేకపోవడం అనేది తప్పండి. ఇప్పుడు ఆయనకుండే ఇన్ఫ్లుయెన్స్ అనేది ఆయనకుంది, ఆయనకుండే సినిమాలు ఆయనకున్నాయి. కాకపోతే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్. ఆయన ఇంటర్వ్యూలో ఒకటి చెప్పారండి, నేను నాస్తికుడిని, నా భార్య హిందూ, నా తల్లి ఏమో క్రిస్టియన్ అని ఏదేదో మాట్లాడుతున్నారండి. బీజేపీ వాళ్ళు తొత్తుగా పలుకుతున్నారు, హిందూ మత రాజకీయాలు చేస్తున్నారని ఏదేదో మాట్లాడుతున్నారు. ఇవన్నీ సినిమాల కోసమనేం కాదండి, సినిమాలు అయితే ఆయన కావాల్సిన ఉన్నాయి. ఎందుకంటే ఆయన మల్టీ లాంగ్వేజ్లో చేయగలడు, దాదాపు ఐదారు భాషల్లో పనిచేసే వ్యక్తి కాబట్టి ఆయనకి సినిమాలు ఉంటాయి. కానీ ఏంటంటే ఇదంతా కూడా తెలిసి తెలియని మాటలు, ఎవరో వచ్చి ఇంటర్వ్యూ అడిగారని చెప్పి ఆ ఇంటర్వ్యూ తీసుకున్నాడు ఒక నెగిటివ్ పర్సన్, ఇప్పుడు కూడా ఒక నెగిటివ్ పర్సన్, అంతే తప్పితే అక్కడ ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఆయన సినిమాలు లేకపోవడం అనుకోవడం పొరపాటు. ఇప్పుడు ఆయన చిన్న వ్యక్తి అని మనం అనుకోవడం, ఆయనకుండే ఆయనకున్న ఖచ్చితంగా ఆయనకి ఇప్పుడు ప్రజెంట్ ఎంత తక్కువ లేదన్నా కానీ కనీసం ఒక ఐదారు సినిమాలు ఉంటాయి. ఆ సినిమాల్లో మరి ఆయన ఖాళీ అయ్యారో లేకపోతే షెడ్యూల్ ఏమో మనకు తెలియదు కానీ కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే.